Hi friends, welcome to Gunupati Kalyani's Kitchen. ఈరోజు చూపించబోయే recipe crispy sweet corn vada. దీనికి స్వీట్ కార్న్ శుభ్రంగా క్లీన్ చేసుకొని మొత్తం ఒక లైన్ తీసేసి మొత్తం ఈ విధంగా ఒలుచుకుంటూ సపరేట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే రెండు కార్న్లను తీసుకుని ఈ విధంగా శుభ్రంగా ఒలిచి పెట్టుకున్నాను. తర్వాత వీటిని మిక్సీ జార్లో తీసుకుని మిక్సీ వేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా ఉండేలా మిక్సీ వేసుకోవాలి. దాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఒక నాలుగు స్పూన్లు రైస్ ఫ్లోర్ తీసుకుని తీసుకోవాలి. తర్వాత వడకు నూనె సిద్ధం చేసి పెట్టుకున్నాము. దానికి దానిలోకి కావాల్సిన ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ రెడీ చేసుకోవాలి. క్రిస్పీ పేస్ట్లో ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్టు, మిర్చి, కొత్తిమీర, కరివేపాకు, తగినంత ఉప్పు వేసుకొని కొంచెం స్వీట్ కార్న్ను అలాగే వేయడం వల్ల వడలో స్వీట్ కార్న్స్ టేస్టీగా అక్కడక్కడ తగులుతూ ఉంటాయి. ఈ విధంగా మొత్తం కలిపేసుకుని వడ చేసుకునే విధంగా పిండిని వడ తట్టుకోవాలి. ఆ లోపల మనకి ముందుగా నూనె పెట్టుకున్నాం కాబట్టి నూనె వేడైపోతుంది. ఈ విధంగా వడ చేసుకొని నిదానంగా మీడియం ఫ్లేమ్లో ఆయిల్లో వేసుకుని వేసుకుని రోస్ట్ చేసుకోవాలి. వెంటనే టర్న్ చేయకూడదు, కొంచెం క కలర్ మారాక తిప్పుకోవాలి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేలా తీసి వడబుట్టలో వేసుకోవాలి. ఈ విధంగా స్వీట్ కార్న్ వడ ఎంతో టేస్టీగా ఉంటుంది. Thank you friends.